హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. నిన్న pawan kalyan గారు ఒక కామెంట్ చేశారు. అదేంటంటే ysrcp కన్నా మాది పెద్ద పార్టీ అని. నిజానికి pawan kalyan గారు మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన ఏం మాట్లాడారు? ysrcpకి పదకొండు స్థానాలు ఉన్నాయి, మాకు ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి, వాళ్ళకన్నా మాది పెద్ద పార్టీ అన్నారు. ఈ వెంటనే ysrcpకి సంబంధించినటువంటి రోజా కానీ, అలాగే సోషల్ మీడియాలో నోటికి పని చెప్పే కొంతమంది వ్యక్తులు కానీ pawan kalyan గారిని దారుణంగా దూషిస్తున్నారు. మీ పార్టీ జీరో, మీది పెద్ద పార్టీ కాదు, మీది జీరో అంటున్నారు. అయితే ఇక్కడ ysrcpకి నలభై శాతం ఓట్లు వచ్చాయి, Janasena పార్టీకి పద్నాలుగు పర్సెంట్ ఓట్లు వచ్చాయి. పద్నాలుగు పర్సెంట్ ఓట్లు వచ్చిన పార్టీ పెద్దదా లేదా నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ పెద్దదా అనే ఒక మాట మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఓట్ల శాతం కన్నా సీట్ల శాతమే లెక్క. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో మెజారిటీ స్థానాలు ఎవరికి వస్తాయో వాళ్ళే అధికారంలో కూర్చుంటారు. కానీ మీకన్నా మాకు ఎక్కువగా ఓటింగ్ శాతం వచ్చింది, మేమే అధికారంలో కూర్చుంటామంటే కుదరదు. అందుకే సీట్లు తక్కువ వచ్చిన పార్టీ కన్నా సీట్లు ఎక్కువ వచ్చిన పార్టీకే అధికారం దక్కుతుందనే విషయం ఇది కామన్గా అందరికీ తెలిసిందే. అలా చూస్తే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి ఒకసారి ఓట్ల శాతం ఎక్కువగా వచ్చింది, సీట్లు తక్కువ వచ్చాయి. అలాగే బీజేపీ, శివసేనకు ఓటింగ్ పర్సెంట్ వాటికన్నా ఒక శాతం తక్కువగా వచ్చినా సీట్లు ఎక్కువగా వచ్చాయి. ఇలా కొన్ని సందర్భాల్లో జరుగుతాయి. ఇప్పుడు అలా చూస్తే ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీకి పద్నాలుగు శాతం, కానీ ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుంది. అలాగే ysrcpకి నలభై శాతం, కానీ పదకొండు స్థానాలు గెలుచుకుంది. ఎందుకు అంటే ysrcp ఇక్కడ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసింది, అందువల్ల వీళ్ళకు నలభై శాతం ఓట్లు పడ్డాయి. Janasena party కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది, అందుకే వీళ్ళకు పద్నాలుగు శాతం ఓట్లు పడ్డాయి. ఇక్కడ Janasena party ప్రస్తుతం ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీ. అలా చూస్తే ysrcp పార్టీ కన్నా పెద్ద పార్టీ. ఓట్ల శాతం కాదు, సీట్ల శాతమే అనేది ysrcp వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండు వేల పంతొమ్మిది గురించి మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో Janasena party జీరోనే, కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి దేశ చరిత్రలోనే Janasena party ఒక రికార్డు. ఇప్పటి వరకు మీ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు రెండు పార్లమెంటు స్థానాలకు పూర్తి చేస్తే వంద శాతం స్ట్రైక్ రేటుతో Janasena party ఇండియాలోనే ఇప్పటి వరకు ఎన్నికల చరిత్రలోనే ఒక రికార్డు.
మరి మరి ఆ పార్టీ నిజంగానే హీరో పార్టీ కదా, మరి అలాంటి పార్టీని మీరు జీరో అంటారేంటి? ఇప్పుడు ప్రస్తుతం వాస్తవానికి మీకు ప్రతిపక్ష హోదా అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేని పార్టీ మీది. ఇక్కడ మీరు జీరోనా, Janasena పార్టీ జీరోనా అనేది ysrcp వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా ysrcp వాళ్ళు అనవసర కామెంట్ చేయడం, నోటికి పని చెప్పడం, ఇటు pawan kalyan లేకుంటే కూటమికి సంబంధించిన వ్యక్తులను ఇష్టానుసారంగా మాట్లాడే బదులు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో కూర్చొని మీకు ప్రతిపక్ష హోదా ఉంది, ప్రధాన ప్రతిపక్ష హోదా మీకు రాదు, ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ప్రజల తరపున బలంగా మాట్లాడండి, ప్రజా సమస్యల గురించి బలంగా మాట్లాడండి. ఇవన్నీ పక్కన పెట్టి మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము వస్తామంటే ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు దక్కు ఎందుకు అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే క్యాబినెట్ హోదా ఉంటుంది కాబట్టి. ఆయనకు క్యాబినెట్ హోదా ఉంటుంది, కొన్ని అలవెన్సులు ఉంటాయి, అన్ని రకాల ఈయనకు సదుపాయాలు ఉంటాయి కాబట్టి ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం పట్టుపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీ రెండో అతిపెద్ద పార్టీ. అది కాకుండా ysrcp కన్నా Janasena పార్టీ పెద్ద పార్టీ. మీరు అవునన్నా కాదన్నా ఇదే వాస్తవం.